vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. రేపు అనగా శుక్రవారం పద్దెనిమిదో తేదీ ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు మత్స్య జయంతి. అయితే మనకి ప్రతి విషయంలోనూ, ప్రతి పదార్థంలోనూ, ప్రతి వస్తువులోనూ దైవాన్ని దర్శించేటువంటి, దానివల్ల ఉపకారము అలాగే ప్రత్యుపకారము చేసేటువంటి లక్షణం మన హైందవ సంస్కృతిలో ఉంది. ఈ పరంపరలో రేపు మత్స్య జయంతి అంటారు. స్వామి విష్ణుమూర్తి మత్స్య స్వరూపంలో ఉన్నటువంటి సందర్భం కాబట్టి మత్స్య జయంతి అని. ఈ మత్స్య జయంతి రోజున సహజంగా లోకంలో చాలామంది సహజమైనటువంటి సాత్విక ఆహారం కాకుండా ఈ మత్స్యాలను కూడా సంహరించి తినేటువంటి అలవాటు ఉంది. అయితే రేపు ఒక్కరోజు కనీసం ఈ చేపలని తినకుండా ఉండడం, అలాగే చేపలకి ఆహారం వేయడం, వరి నూక కానీ వరి బియ్యం కానీ చేపలకి ఆహారంగా వేయడం, అలాగే గోధుమ పిండి కానీ చేపలకి ఆహారంగా వేయడం చాలా మంచిది. అంతేకాకుండా ప్రత్యేకించి మేషరాశి వాళ్ళు, అలాగే రేపు మీనరాశి వాళ్ళు ఖచ్చితంగా ఈ మత్స్య జయంతి రోజున ఆ దోషాన్ని నివృత్తి చేసుకోవడం కోసం చేపలకి ఆహారం వేయడం అనేటువంటిది చాలా మంచిది. అలాగే ఈ మత్స్య జయంతి రోజున వాటిని తినకుండా వాటిని అర్చన పూజ చేసి నమస్కరించి వాటి యొక్క ఆశీస్సులు పొందవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. కాబట్టి ఖచ్చితంగా రేపు ఈ పని ఈ కార్యక్రమం చేయాలి.